హాయ్ అండి, హలో అందరికీ అయితే గుడ్ మార్నింగ్. నేనైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఏంటా ఇది అనుకుంటున్నారా? అప్పటికప్పుడు రెడీమేడ్ అయ్యే టిఫిన్ అండి. ఇంట్లో dosa పిండి మనకి లేనప్పుడు గోధుమ పిండి, శనగపిండి, మీకు ఆల్రెడీ ఒక video పెట్టానండి దీని గురించి వివరంగా, ఒకసారి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే కనుక నేను ప్రిపేర్ చేస్తాను. ఏమేమిటి ingredints వేసాను అంటే కనుక చక్కగా గోధుమ పిండి, బియ్యం పిండి, శనగపిండి, వాము ఉంటే జీలకర్ర. వాము వేసుకుంటే ఇంక జీలకర్ర అవసరం లేదండి. జీలకర్ర వాము లేని పక్షంలో జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది డైజెషన్కి. శనగపిండి ఏం చెప్పానండి, గోధుమ పిండి, బియ్యం పిండి, శనగపిండి ఈ మూడు వేసుకొని చక్కగా జీలకర్ర కానీ వాము కానీ వేసుకొని అప్పటికప్పుడు రెడీమేడ్ అయ్యే దోశగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కారము, సాల్ట్ వేసుకునే వాళ్ళు సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరిగి సన్నగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు. ఎందుకు ఫ్రెండ్స్, వేసినా మా పిల్లలు తీసి పక్కన పెడతారే తప్ప తినరు. వింటున్నారు కదండి నా పిల్లోడు వాయిస్, అస్సలు చెప్పనివ్వడు, మాట్లాడనివ్వడు. అందుకే లాంగ్ వీడియోస్ తీయాలన్నా నేను ఆలోచించేది. ఓకేనండి, ఇప్పుడైతే మీకు క్లారిటీ వచ్చిందండి ఇదేం dosa అన్నది. చక్కగా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చక్కగా ఎప్పుడైనా రేర్గా మనము దోశలు, ఇడ్లీలు ఇవి వేసుకొని వేసుకొని బోరు కొట్టినప్పుడు ఇంట్లో రెడీమేడ్గా dosa పిండి కూడా లేని పక్షంలో చక్కగా ఇలాగా dosa పిండిని మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. గోధుమ పిండి ఒక కప్పు, అంటే మీకు ఎంత కావాలి అన్నది మీకు తెలుస్తుంది కదండి, లిమిటెడ్, దాన్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే గోధుమ పిండి ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు, శనగపిండి ఒక కప్పు, వాము, జీలకర్ర వేసుకునే వాళ్ళు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవచ్చండి. నెక్స్ట్ కారము, సాల్ట్ చక్కగా వేసుకుంటే dosa అన్నది అయితే చాలా బాగుంటుంది. తింటే కూడా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఉల్లిపాయ కారం కానీ లేకపోతే టమాటా పచ్చడి కానీ సంథింగ్ కారపొడైనా నంచుకోవచ్చండి. చాలా బాగుంటుంది dosa అన్నది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయనప్పుడైతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మీ ఇంట్లో ఏంటి టిఫిన్ అన్నది ఏం టిఫిన్ చేశారు, ఏమేమి ఐటమ్స్ చేశారు, ఏం స్పెషల్స్ అన్నది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారా అండి? ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉండాలండి. కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేసి నేను కూడా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలన్నది నా కోరికండి. మీరు కనుక నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలాగే ముందు ముందు వీడియోస్ పెట్టడానికైతే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లైవ్లోకి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్లోకి కూడా వచ్చేసేయండి లైవ్ పెట్టినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్ ఎప్పుడు పెడతానో అని అడుగుతున్నారు, పెట్టినప్పుడేమో ఎవరు రావట్లేదు ఫ్రెండ్స్. అంటే I mean వాళ్ళకి వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, కాదనట్లేదు. కాకపోతే కుదిరితే కనుక ట్రై చేయండి లైవ్కి రావడానికి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కనుక ఈరోజు రెడీమేడ్గా అప్పటికప్పుడు అయ్యే దోశగా నేనైతే ఇదైతే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? ఏమైనా అర్థం కాకపోతే కనుక డౌట్ ఏదైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తాను మీకు వివరంగా. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా dosa అన్నది కూడా బాగుంటుంది. శనగపిండి వేయకపోయినా dosa వస్తుంది, కాకపోతే శనగపిండి వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ శనగపిండి వేసుకున్న మన గ్యాస్ ఫామ్ అయిందంటే ప్రాబ్లం కదా ఫ్రెండ్స్. అందుకని చక్కగా గోధుమ పిండితో, చక్కగా బియ్య పిండి, గోధుమ పిండి, శనగపిండి కలిపి చేసుకుంటే dosa అప్పటికప్పుడు రెడీ అయిపోయే dosa అండి. బాగుంటుంది dosa అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you friends. Videos అయితే పూర్తిగా చూడండి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.